Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. వివాహంలో కన్యాదానం ప్రధాన తంతు. పెళ్లిల్లో వరుని కాళ్ళు వధువు తండ్రి కడగటం సాంప్రదాయకంగా వస్తుంది. ఇలా పెళ్లి కొడుకు కాళ్ళు కడగడానికి ఓ కారణం ఉంది. అసలు ఈ తంతు ఎలా జరుగుతుంటారంటే, ముందుగా కళ్యాణ వేదికపై వరుణ్ణి పరమట ముఖముగా కూర్చోబెడతారు. కన్యాదాత తూర్పు ముఖంగా కూర్చుంటాడు. వరుణ్ణి శ్రీ మహావిష్ణు స్వరూపునిగా భావించి కన్యాదాత పూజించి సత్కరిస్తాడు. వీటిని అభిమంత్రించి మొదట కుడికాలు, తర్వాత ఎడమ కాలును మామ కడుగుతాడు. కుడికాలును మహేంద్ర అంశముగాను, ఎడమ కాలును ఇంద్రుని అంశముగా భావిస్తారు. నీ పాదాలను రక్షించే దేవతలను పూజించిన ఈ జలము నా శత్రువులను కాల్చివేస్తుంది అని మామ చెప్పినట్లుగా ఉండే మంత్రాలను పురోహితులు చదువుతారు. కాళ్ళు కడిగిన నీళ్లను కన్యాదాత దంపతులు కొద్దిగా శిరస్సుపై చల్లుకోవటం ఆచారం. అర్ఘమించి ఆచరణ ఆచమనం చేయించిన తర్వాత మధుపర్కము అందిస్తారు. కన్యాదాత ఏమో వయసులో పెద్ద, వరుడేమో చిన్నవాడు అయినా కాళ్ళు కడిగి ప్రక్రియ ఉందంటే దానికి సాంప్రదాయబద్ధమైన అర్థం ఉంది తీరాలి. కన్యాదాత వరుని కాళ్ళు కడుగుతున్నప్పుడు ఆయన తేజస్సు తరిగిపోకుండా పురోహితుడు ఒక మంత్రాన్ని చెప్తుంటాడు. నాలోని తేజస్సు, శక్తి, కీర్తి, బలము సుస్థిరముగా ఉండుగాక అన్న అర్థము వచ్చే మంత్రం అది. అది కన్యాదాత ఉచ్చరిస్తూ ఇచ్చిన అర్ఘ్యాన్ని మంచినీళ్లు సేకరిస్తాడు వరుడు. కన్యాదాత వరుని కాళ్ళు కడిగినందువల్ల చిన్నవాడైన వరుడు తనలోని కాంతి తరిగిపోకుండా ఉండేందుకు ఆచరణను ఆచమనము చేసి దానికి తగ్గ మంత్రాన్ని చదివిస్తారు. ఆచరణము చేస్తూ వరునితో, ఓ ఉదకములారా, మీరు నాకు గొప్ప కీర్తిని, పాడి పంటలను ఇచ్చి అందరూ ఇష్టపడేవాడిని చేసి రక్షించండి అని చెప్పేస్తారు. వధు వరుని గంపలోనే ఉంచి వధువుని గంపలోనే ఉంచి మహాసంకల్పంతో ఆరంభించిన తర్వాత జరగాల్సిన వేడుక మొదలు పెడతారు. పురోహితుడు వధూవరులు సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపులుగా భావిస్తారు కాబట్టి ఆ విధంగానే లక్ష్మీనారాయణ కన్యాదానంలో జరిపిస్తారు. మహాసంకల్పం చెప్పటం సృష్టి క్రమంలో మొదలుపెట్టి పరమేశ్వరుడి శక్తి సామర్థ్యాలు అంతమిచ్చి ఆ చింతాలను ఆయన అనుగ్రహంతో యావత్తు సృష్టి జరుగుతుందని కొనసాగించిన మానవుడు మేధస్సు ఊహించిన చాలునని పరిమాణంలో ఉన్న ఈ జగత్ పరమేశ్వరుడి ఆదిత్యాలను లేని రూపంలో ఒక చిన్న దైనందిన పురోహితుడు ఉంటాడు. అఖిలాండ బ్రహ్మాండంలో అనేక అనేక చిన్న చిన్న గోళలున్న భూ ఖగోళంలో అత్యంత సూక్ష్మమైన భూగోళంలో భరతఖండంలో మారు మారుతున్న మానవుడు అణుపరిమాణంలో ఉన్న చిన్న భాగమని తెలియజేసేదే మహాసంకల్పం. ఇది చెప్పటం ద్వారా పరమాత్మ స్వరూపాన్ని ఎదురుగా పరిచి మానవుడి సంకల్పం తగ్గించి.